కొండమ్మ దేవుడలేనమ్మ ఆ స్థానములకు కొండమ్మ బొమ్మ విడలేనమ్మ. ఆ దగదగ మెరిసేది, ఆ దగదగ మెరిసేది, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మ ఆ స్థలములకు కొండమ్మ. బాబు తలారి,
నిన్నే నిన్నే దిల్సే దిల్సే ఇస్కో దియా దిల్సే వాయే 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 రాయే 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 ఇనవా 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 ఎందే నీ గొడవ దిల్సే మరణ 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 మరియాత నిన్నే నిన్నే నిన్నే
ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా.
అవురు అవురు అనగా ఏం బాబు?
అప్రదిష్టుడు.
అపరదిష్టుడు. అపరదిష్టుడు ఎవరు బాబు?
అప్రదిష్టుడు. ఏయ్ ఏం
అపరిచితుడు కాదు, అపరిచితుడు.
అప్రదిష్టుడు.
ఆహా, అపరిచితుడా? అపరిచితుడు ఎవరు బాబు?
ఎమ్మ గుర్తేమో చిక్కల బోసి.
చిక్కలా బాబు. అయ్యో, మా ఇంట్లో మహామంత్రి కదా నీవు.
నేను మమ్మీ మంత్రి కదా.
ఏమి నాయన నీకు ఈ విచిత్రం కుర్రలు?
ఇవా మా యవ్వ ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోవద్దని.
ఆ బాబు, ఏమని?
ఆ చింతామణి పేటలా కూర్చొని ఏడుచుకుంటా అంటే ఆలమ్మగిరి వాళ్ళు పిలిచి మొత్తం అంతా పెరక్కొచ్చి నెత్తిని పెట్టేసిపోయింది.
వీళ్ళు రంపులకు రాలేదు నాయనా.
ఎలా వాళ్ళకే తగ్గిపోతే మేలు కదా.
అవునా, సరే బాబు.
నువ్వేం భయపడద్దా,
నీకు ఈ గుర్లు అంత అందంగా లేవు బాబు.
నువ్వేం భయపడద్దు. డూప్లికేట్ దేకో,
ఇది
ఇది ఒరిజినల్.
ఆహా, అందుకే గట్టిగా ఉండేది బాబు. తలారి గాకడు.
డూప్లికేట్ లూజా, ఇది గట్టిగా ఉంటుంది.
ఇక్కడ కూర్చున్న చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడైనా దాచేయి బాబు.
లే నువ్వు పెడతాను
ఏంటి అట్లా అరిచింది నువ్వు?
ఏమిటి కాదు వాడు పెడతాను. ఇది ఊర్లో తెచ్చుకుని పెట్టుకుంటే ఆడ పెడతామని ఎత్తి పెట్టి వాయ్.
ఏడేమా
ఆడ మేకలు చూస్తే గరగర కొంచెం తెంపేస్తాయా.
నేను ట్రిమ్మింగ్ చేపిస్తాలే.
లే ట్రిమ్మింగ్ వద్దు, పుట్టుకోవచ్చు పెట్టాడా?
ఏం ఏం కోపం ఉంది రేప.
ఊరోళ్ళంతా నా ముందరికి ఎత్తుకొని చూపిస్తాను. ఇంకేమే?
ఏ భద్రం మామా మాట్లాడరా ఒకే. ఈడు ఆన్ చేసుకున్నాడు, ఎంగులుంచేకి లేదు. ఎప్పుడు గ్యాప్ వస్తుందా లేచి ఉరకదామని ఉన్నాడా. ఏడా నుంచి మెట్లతో కొడతామా. ఏమి కర్మాల శిక్ష పర్రే ఈ పొద్దు. అంత మాత్రం ఉండాలి చూడు జనాల కల్లా. పనులు జోబీలే కొంచుకో,
బాబు తలారి,
నీ జోబీలే కాదులే అమ్మా.
మరి నేనెవరు? నా యొక్క పల్లెపట్టుకులు గోత నామధేయములు నీకేమైనా తెలిసి ఉన్నదా బాబు?
ఉంది మామ ఉంది, నీవు చెప్పకాదు చూడు, తెలపవమ్మా.
అలాగే తెలుపుతా, ఆలకిచ్చు బాబు.
ఆహా చెప్పు, నేను రాత్రి
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ. గోవిందా పరమటకార దేశమున్నది పాలుగుండ్లాగలదే, మాది పాలుగుండ్లాగలది. గోవిందా పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా బాబు. గోవిందా చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ. బాబు తలారి, ఏమినైనా చేస్తాండవు నువ్వు?
ఏందేందో బిల్డప్ కొడదాం అనుకుంటే కుదరలా.
ఏం బిల్డప్?
రజనీకాంత్ భాష ఏ డిష్నా నెత్తిన పడింది చూడుమా.
ఎట్లా?
బాండ్లు అయిపోయింది, వేసుకుంటాను.
ఈడు వెంకటాపురమా.
బండికి బండికి సరిపోతుంది.
ఎన్నాళ్ళకి కనపడుతావు గురువా, బాగున్నావా? నీ మగమ్మయ్య 7,000 ఎత్తుకొని వెళ్ళిపోతావు కదా. ఈ 50 ఏళ్ళున్నే మర్చిపోలేము నిన్ను. వెంకటాపురంలో డ్రామా ఒప్పించి 4 గంటలకు లేడు మనిషి. నైనా సాయంత్రం అయింది, ఇంటి ఇటుకొచ్చి మేస్టులతో ఛార్జీలకి ఇప్పించుకొని పోయింది. మహారాజు నమస్కారం. సరేనమ్మా.
బాబు తలారి, మాది పర్యాటక దేశం పాల్గొండ పరిపట్నం.
అవును,
అటు పాల్గొండ పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
చిన్న నాగిరెడ్డి అయినా అలాగేనమ్మా.
చిన్నాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మ కొండమ్మంటారు బాబు. బాబు తలారి, నాకు కలిగిన సిరి సంపదలు ఏమన్నా తెలిసి ఉన్నదా బాబు?
తెలపవమ్మా.
అలాగే తెలుపుతా, ఆలకిచ్చి బాబు. జయలక్ష్మి రమణ గోవిందా.
గోవిందా.
ఎక్కడా నీకి ఏనుగులుండయి పాల్గొండలోన మా నగరిలోన.
మానగిరిలోనా
గోవింద సవ్వరి చేసే గుర్రాలుండయి మా నగరిలోన మా పాల్గొండలోన.
అయ్య మానగిరిలోనా
గోవింద ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోన మా పాల్గొండలో.
పాల్గొండలోనా అయ్య మానగిరిలోనా
గోవింద రామలక్ష్మణ చెరువులుండాయి పాల్గొండలోన మా నగరిలోన బాబు.
హై రామ లక్ష్మణ అయ్య మానగిరిలోనా
గోవింద ఎర్రరెగడ భూములుండాయి మా నగరిలోన మా పాల్గొండలోన బాబు.
అయ్య భూములున్నాయి పాల్గొండలోనా అయ్య మానగిరిలోనా
గోవింద నల్లరేగడ భూములుండాయి మా నగరిలోన మా పాల్గొండలోన బాబు.
అయ్య మానగిరిలోనా
గోవింద సకల సకల సంతోషములతో పాలన చేసదము పరిపాలన చేసదము.
నా పాలన చేసదమే పరిపాలన చేసదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, ఎకినా తొక్కిన ధనధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? సరే, అవును, ఆహా,
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం బాబు.
అలాగేనమ్మా.
బాబు తలారి, అలాగే నాకు కలిగిన సంతానం ఏమైనా తెలిసి ఉన్నదా బాబు?
అమ్మా, నీవు చెప్పగా తెలుసును తల్లి.
అలాగే ఆలకిచ్చు బాబు. గోవిందా, 6 మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలోనా.
6 మంది కొడుకుల సంపాదన పాల్గొండలోనా
గోవిందా, 6 మంది కోడళ్ళ సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలోనా.
నాకే కలిగనురా పాల్గొండలోనా
గోవిందా, 15 మంది పాలెగా పూలు మాకే ఉన్నారు మా పాల్గొండాలోనా.
పాల్గొండలోనా
గోవిందా, 33 జీతగాళ్ళురా మాకే ఉన్నారు మా పాల్గొండాలు.
పాల్గొండలోనా
గోవిందా, పొత్తు పుట్టిన వేగలేసిన మా నగరిలోన మా పాల్గొండలోన బాబు.
అయ్యో మానగిరిలోనా
ఆ గోవింద నారాయణమంటూ హరిణే గొలచదము, మేము హరిణే గొలచదము.
హరినే గలచదము, మేము దేవుని దయచదము.
బాబు తలారి, 6 మంది కుమారులు, 6 మంది కోడాండ్లు, 15 మంది పాలగాపులు, 33 జీతకాలు బాబు.
అదేమిటమ్మా? సరే, అవును,
అలాగే పొద్దుపుట్టు వేగలేసినా గాని గోవిందా నారాయణ అంటూ హరిందలచే హరికాపులం బాబు మేము.
సరేనమ్మా. కానీ అలాగనే తల్లి.
బాబు తలారి, ఇన్ని కలిగి ఉన్నా గాని పాలుగులా పరిపట్టంలో ఒకటి కొదగా ఉన్నది కదా బాబు.
అమ్మా, కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడన్లు ఇన్ని కలిగినా కొదవేముంటుందో తల్లి?
అవును బాబు. అలాగే తెలుపుతా హాలకిచ్చు బాబు.
తెలపమ్మా.
గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
హలో
గోవిందా, ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా బాబు, పాల్గొండలోనా.
హలో హలో.
గోవిందా, వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబు, మాకు ఫలమేమున్నది.
ఏలటానికి ఆ రాజ్యముండి నా ఫలము లేదు బాబు, ఫలము లేదు బాబు.
గోవిందా, 6 మంది కొడుకుల సంపద నాకే గలిగెనురా బాబు పాల్గొండలోనా.
నాకే కలిగెనురా పాల్గొండలోనా.
గోవిందా, 6 మంది కొడుకుల సందున ఆడబాల లేదే, మనకు ఆడబాల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవిందా, గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
ఆ గోవిందా దేవదేవా నారాయణ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
బాబు తలారి, వెళ్ళడానికి రాజ్యము, ఇక్కడ బంగారు టగటులు, ఆరు మంది కుమారుల సంపద కలిగి ఉన్నా గాని ఆరు మంది.
అదేమిటమ్మా? సరే. అవును. కానీ